జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మున్సిపాలిటీలో ఎస్సై నరేష్ కుమార్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క వాహనదారుడు హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించాలని అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ హెల్మెట్ ధరించిన వాహనదారులకు గులాబీ పుష్పాలిచ్చి అభినందించారు. వాహనదారులు ట్రాఫిక్ నియమాలు పాటించాలని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా హెల్మెట్ ధరించాలన్నారు.
ఐజా మండలంలోని ఐజా పట్టణంలో అయ్యప్ప స్వామి గుడి దగ్గర హెల్మెట్స్ పెట్టుకోవాలని చెప్పేసి అవగాహన కల్పిస్తున్నాము. దీనిలో భాగంగా ఈరోజు హెల్మెట్లు పెట్టుకున్న వాళ్ళకి మా పోలీస్ తరపు నుంచి చిరు కానుకగా వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఒక రోజ్ ఫ్లవర్ ఇచ్చేసి వాళ్ళని ప్రోత్సహిస్తున్నాము. వాళ్ళని చూసి మీద వాళ్ళని పెట్టుకుంటారని చెప్పేసి ఒక చిన్న ఆశ. ఈ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఎప్పుడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళ కింద పడినప్పుడు తలకు దెబ్బ తగలకుండా చాలా సురక్షితంగా ఉంటారు. తలకు దెబ్బలు తగలకపోతే సురక్షితంగా ఉండి వాళ్ళు వాళ్ళ కుటుంబం అంతా చాలా మంచిగా ఉంటుంది. అందరూ కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకుంటున్నాను.